Welcome back to my channel. నేను మీ వేదానండి. నేను ఈరోజు చేయించబోతున్న పౌడర్ ఏంటా అని చూస్తున్నారా? అదే అండి మసాలా టీ పొడి. నిజంగా మనం ఇంట్లోనే ట్రై చేసుకోవచ్చు. ఎక్కడికో వెళ్ళి ఎక్కడికో వెళ్ళి ఎంతో ఖర్చు చేసి తాగాల్సిన అవసరం లేదండి. కొన్ని టెక్నిక్స్తో మనమే చేసేసుకుందాం. పదండి వెళ్దాం. నేను ఒక త్రీ టేబుల్ స్పూన్ సోంపు తీసుకుంటున్నాను. అలాగే టెన్ ఇలాచి తీసుకుంటున్నాను. అల్లం ముక్కలు ఒక ముప్పై తీసుకుంటున్నాను. ఇలా పది మిరియాలు తీసుకుంటున్నాను. పది లవంగాలు, కొద్దిగా చెక్క ముక్క అండి. ఇవన్నీ ఇప్పుడు మనం ఏం చేసేసుకుందామంటే ఫస్ట్ ప్యాన్ పెట్టుకొని అందులో ఏం లేకుండా చిన్నగా సిమ్లో పెట్టుకోనండి. మొత్తం ఇలాగ చిన్నగా సిమ్లో పెట్టుకొని డ్రై రోస్ట్ చేసేసుకొని మనం టీ పొడి ఒక కప్ ఇలాగ గ్రైండర్లో అన్నీ వేసుకొని మిక్సీ చేసేసుకుందాం. నిజంగా అండి ఇలాగ వేసుకొని చేసుకుంటే అబ్బా నిజంగా ఎంతో టెన్షన్స్ ఉన్న ఈ బిజీ షెడ్యూల్లో ఈ టీ పొడితో ఒక్క స్పూన్ చేసుకొని చా తాగితే చాలండి, చాలా బాగుంటుంది. రిఫ్రెష్ మైండ్ వచ్చేస్తుంది, గుర్తు పెట్టుకోనండి. నిజంగా ఈ కాసింత కప్పే కాదండి, నేను ఇలా ఈ ఈ కప్పు ఈ క్వాంటిటీ టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఆ టీ పొడి చేసేసుకోవచ్చండి. నేను ఇలాగ తయారు చేసి పెట్టుకున్నాను, అది చూసేయండి. ఇలాగ నాకు ఇంత క్వాంటిటీలో అయింది ఫ్రెండ్స్. దాదాపు మనం ఇది ఒక టూ మంత్స్ వాడ వాడచ్చు, యూజ్ చేసుకోవచ్చు. ఎక్కడికో ఎందుకు వెళ్ళాలండి, నాకు ఇది దొరకలేదు అన అనుకోకుండా మన వంటిల్లోనే మనం మ్యాజిక్ చేసేసుకుందాం. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్.